హాయ్, ఈరోజు మనం గుమగుమలాడే కందిపప్పు టమాటాతో వచ్చేసాం ఫ్రెండ్స్. చూసారా ఎంత బాగున్నాయో చూడడానికి, అలాగే తింటే కూడా అద్భుతంగా ఉంటుంది ఫ్రెండ్స్. చాలామంది కందిపప్పు తింటే వేడి చేసేస్తుంది అని అంటూ ఉంటారు, అది నిజమే. కందిపప్పు ఎంత మంచిదో అంత ఎక్కువగా వేడి చేస్తుంది. వేడిని తగ్గించుకోవాలంటే మనం ఏం చేయాలి? సబ్జా గింజలు, కొంచెం గ్లూకోజ్, పంచదార, మనకు ముఖ్యంగా కావాల్సింది నిమ్మకాయ. ఇవి ఆల్ మిక్స్ చేసుకొని రసం తాగితే సూపర్గా ఉంటుంది. మీరు ట్రై చేసారా లేదా? అలా తాగారనుకో కందిపప్పు తిన్న రోజు మీకు కొంచెం కూల్ అవుతుంది అనమాట. చాలామంది వేడి చేస్తుందని కందిపప్పును అవాయిడ్ చేస్తూ ఉంటారు. అలా కాకుండా కందిపప్పు దాని టేస్ట్ ఇంకా ఇంకా బాగుంటుంది. వేడి చేస్తే చేయని అని చాలామంది నాకులాంటి వాళ్ళు అయితే వేడి చేస్తే చేయనీలే అని తినేస్తూ ఉంటాను. నేనైతే పట్టించుకోను, కానీ పట్టించుకోవాలి. వేడి చేస్తుంది, దానికి తగ్గట్టుగా మనం కూడా కూలింగ్ తీసుకోవాలి. అలా కూలింగ్ తీసుకుంటేనే దానికి రిజల్ట్ ఉంటుంది కదా. కందిపప్పు తినేసి అలా కూర్చొని అలా వర్క్ చేసుకోవడం కాకుండా తినేసిన వెంటనే వాకింగ్ చేసామంటే మనకు కొంచెం జీర్ణం అవుతుంది. మనకు జీర్ణం అవ్వాలంటే ఏం చేయాలి? లైట్గా చిటికెడు జీలకర్ర తీసుకోవాలి. చిటికెడు జీలకర్ర తీసుకుంటే మనకి త్వరగా జీర్ణం అవుతుంది, తేలికలు వస్తాయి. మనం చాలామంది ఏం చేస్తామంటే తినేసి అలా కూర్చొని ఉంటాము, ఏ వర్క్ చేయాలనిపి తింటే బద్ధకం వచ్చేస్తుంది కదా. అదైతే నాకు బాగా తింటే కోడిపిల్ల పుల్లుగా తినేసి దానికి పెద్ద పొట్ట వచ్చేసిలా తినేసి అలాగా కునుకుతూ ఉంటుంది. అలాగే మనుషులం కూడా అంతే, పుల్లుగా తింటే హెవీ అయిపోతుంది కాబట్టి నిద్ర వచ్చేస్తూ ఉంటుంది, పడుకోవాలనిపిస్తుంది, ఏ వర్క్ చేయాలనిపించదు కదా. ఆ విధంగా ఉంటుంది. చెప్పాలంటే నేను చాలా అంటే చాలా లేజీ. ఎంత లేజీ అంటే చెప్పలేను. తింటే అస్సలు ఏ పని చేయాలనిపించదు, బద్ధకంగా ఏదోలా ఉంటాను. మీరు కూడా అలాగే ఉంటారా? కానీ అందరూ అలా ఉండకూడదు. నాకులాంటి వాళ్ళు ఎంతో కొంతమంది ఉంటారు, అందులో కొంచెం మంది.
కదా. ఇలా ఉండకుండా మీరు వాకింగ్ చేయాలి ఎక్కువగా. తినేసిన తర్వాత ఎనీవన్ ఏ కర్రీస్ తిన్నా ఏ ఏం తిన్నా కానీ మీరు వాకింగ్ చేశారంటే మీ కడుపు భారం బాగా తగ్గి జీర్ణ జీర్ణ వ్యవస్థ కొంచెం ఇంప్రూవ్ అవుతుంది. ఆ విధంగా చేశారంటే మనకి చాలామందికి గ్యాస్ ట్రబుల్స్ ఉన్న వాళ్ళకి కొంచెం బాగా ఈ చిట్కా బాగా పనిచేస్తుంది అనమాట. ఎక్కువగా మీరు గ్యాస్ట్రిక్ ఉన్న వాళ్ళు కందిపప్పు తినండి. దానికి తగ్గట్టుగా మీరు జీలకర్ర రసం అని జీలకర్ర అలా తీసుకోవడం వల్ల మీకు తిన్నది జీర్ణమవుతుంది, ఆరోగ్యానికి చాలా మంచిది. ఎర్లీ మార్నింగ్ మీరు పరగడుపుని జీలకర్ర రసం తీసుకున్నారంటే మీకు బాగా రిజల్ట్ వస్తుంది. మీరు ట్రై చేయండి. ట్రై చేయకుండా మీరు ఆ చిట్కాలు ఈ చిట్కాలు చాలా వింటూ ఉంటారు, కానీ ఏది ట్రై చేయరు. ట్రై చేస్తేనే కదా మనకు ఫస్ట్ రిజల్ట్ వస్తుందో లేదో తెలిసేది. మీరు ఏది ట్రై చేయకుండా ఎలాగా చూశారు కదా. మీరు నేను చెప్పినట్టు మీరు ట్రై చేశారంటే మీకు జీర్ణ వ్యవస్థ బాగా మెరుగుపరుస్తుంది. అలాగే కందిపప్పు అయితే రెడీ అయ్యింది ఫ్రెండ్స్. అలాగే నాకు చాలామంది చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, ఒక లైక్ చేయట్లేదు, కామెంట్ చేయట్లేదు, చూస్తున్నారు అంతే. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను కొత్తగా వీడియోస్ తీస్తున్నాను, ఇంకా ఇంకా చేస్తాను. మీరు మీ మీ సపోర్ట్ నాకు ఉంటే నిజంగా ఆ దేవుడిచ్చిన మంచి గాడ్ ఫ్రెండ్స్ అనుకుంటాను ఫ్రెండ్స్ మిమ్మల్ని. ప్లీజ్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనం చూసారా కందిపప్పు టమాటా ఎలాగుందో మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మా డాడీ వంటకాల్లో చాలా అంటే చాలా మెప్పొందారు, చాలా బాగా చేస్తారు. కానీ మా డాడీ లేరు. ఇప్పుడు నేను ఈ వీడియో తీస్తున్నాను. నిజంగా మా డాడీ ఉండుంటే నాకు చాలా హ్యాపీగా ఉండేది. మా డాడీ లేక చెప్తున్నాను కదా, తల్లిదండ్రులు ఉన్న వాళ్ళకి ఒకలా ఉంటుంది, లేని వాళ్ళకి చాలా బాధగా ఉంటుంది. ఉన్నవాళ్ళు హ్యాపీగా తల్లిదండ్రులను చూసుకోండి. ఉన్నప్పుడు కన్నా లేనప్పుడే తెలుస్తుంది వాళ్ళ వాల్యూ. మా డాడీకి నేను గొప్పగా పేరు తేవాలనుకుంటున్నాను. మీరు కూడా ఉన్నప్పుడే తిండి తీ తీసుకురండి. అలాగే బాగా చూసుకోండి పేరెంట్స్ని, ఓకేనా ఫ్రెండ్స్? ఈరోజు నేనైతే పప్పు కర్రీ చేశాను కదా, మీరు ట్రై చేసి ఏ విధంగా వచ్చిందో నాకు కామెంట్ చేసి మీ ఫీలింగ్స్ నాతో షేర్ చేసుకుంటారని నేను అనుకుంటున్నాను, ఓకేనా ఫ్రెండ్స్? మీరు ఖచ్చితంగా నాకు లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Please support me friends. Me support నాకు చాలా అవసరం. కొత్తగా చేసిన వాళ్ళకి మీరు సపోర్ట్ చేసుంటే ఇంకా ఇంకా వీడియోస్ తీయడానికి బాగుంటుంది.
చూడండి ఫ్రెండ్స్, పప్పు అయితే రెడీ అయిపోయింది. సో చూడడానికి సూపర్గా ఉంది కదా, కలర్ఫుల్గానే. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు ఇంకా జ్యూసీగా పెట్టుకోవచ్చు, ఇంకా దగ్గరగా పెట్టుకోవచ్చు. నాకు ఈ విధంగా ఇష్టం. Bye friends.